అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము డెబ్బై ఒకటో శ్లోకము. విహాయ కామాన్ య సర్వాన్ పుమాం శరతి నిహస్పృహః నిర్మమో నిరహంకారః సశాంతిమధిగచ్చతి. డెబ్బై ఒకటి. విహాయ కామాన్ య సర్వాన్ పుమాం శరతి నిహస్పృహః నిర్మమో నిరహంకారః సశాంతిమధిగచ్చతి. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. కోరికలు వదిలిపెట్టి మమత, అహంకారము, ప్రాపంచిక విషయముల మీద ఆసక్తి వదిలిపెట్టి తిరిగేవాడు నిరంతర శాంతిని పొందుతాడు. శాంతిని, సుఖాన్ని పొందాలంటే కింద చెప్పబడిన నాలుగు సూత్రములను పాటించాలి. ఒకటి, సమస్త కోరికలను వాటి మీద ఆసక్తిని వదిలిపెట్టాలి. రెండు, శబ్ద, స్పర్శ, రస, రూప, గంధములను మనసులోకి రానియకూడదు. మూడు, నేను, నాది అనే అహంకారం వదిలిపెట్టాలి. నాలుగు, నా వాళ్ళు, నా ధనము, నా ఆస్తి అనే మమకారములు వదిలిపెట్టాలి. అంటే దీని అర్థము ఏ కోరిక లేకుండా మనసు నిర్మలంగా ఉంచుకోవాలి. ఏ ఒక్క కోరిక ఉన్నా అది మనసుని అల్లకల్లోలం చేస్తుంది. నేను ఆత్మస్వరూపుడను, నేను ఈ శరీరము కాదు అనే భావనతో ఉండాలి. ఈ శరీరమే తనది కానప్పుడు శరీర సంబంధమైన కోరికలకు ఎందుకు బానిస కావాలి అనే భావన కలిగి ఉండాలి. అటువంటి వాడిని ఏ సమస్య బాధించదు, నిశ్చలముగా ఉంటాడు. స్థితప్రజ్ఞుడు ఎన్ని భోగముల మధ్య ఉన్నప్పటికీ ఆ భోగములు ప్రాపంచిక విషయములు, విషయభోగములు ఆయన మీద ఎటువంటి ప్రభావమును చూపలేవు. పైగా ఆ విషయములన్నీ నదులు సముద్రములో కలిసినట్టు ఆయనలో లీనమైపోతాయి, తమ అస్తిత్వాన్ని కోల్పోతాయి. ఆయన మాత్రము నిశ్చలముగా ఉంటాడు, పరమశాంతిని పొందుతాడు. కానీ భోగముల మీద, ప్రాపంచిక విషయముల మీద విపరీతమైన ఆసక్తి కలవారు అటువంటి శాంతిని పొందలేరు. నిరంతరము అశాంతితో సతమతమవుతుంటారు.
దుఃఖములో మునిగి తేలుతుంటారు అని తెలుసుకున్నాం మనము. ఈ శ్లోకంలో కూడా అదే విషయాన్ని మరలా చెబుతున్నారు పరమాత్మ. శాంతి పొందాలంటే కావలసిన అర్హతలను మరలా చెబుతున్నారు. కోరికలను వదిలిపెట్టడము, ప్రాపంచిక విషయముల మీద ఆసక్తి లేకుండా ఉండటము, మమత అహంకారము వదిలిపెట్టడము. అహంకారము అంటే ఈ దేహమే నేను అనే భావన. ఈ దేహముతో నేను సుఖాలు అనుభవిస్తాను, అనుభవించటానికి నాకు సుఖాలు కావాలి అనే భావనలు కలిగి ఉండటము, ఆ భావనే అహంకారము. దానిని వదిలిపెట్టాలి. ప్రాపంచిక విషయముల మీద ఆసక్తి లేకపోవడము. అటు ఇటువంటి గుణములు కలిగిన పురుషుడు పరమశాంతిని పొందుతాడు అని మరలా ఘంటాపదంగా చెప్పారు పరమాత్మ. మనము సాధారణంగా మోక్షము అనే పదాన్ని వింటూ ఉంటాము. మోక్షము అంటే వదిలివేయటము, అంతేకాని మరణించిన తర్వాత దేవదూతలు వచ్చి విమానంలో మనల్ని మోక్షానికి తీసుకుపోతారని, మోక్షము అంటే అది ఒక ప్రదేశం అని అనుకోకూడదు. మోక్షము అంటే మనం జీవించి ఉండగానే ప్రాపంచిక విషయముల మీద ఆసక్తిని వదిలిపెట్టి ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము సాధించి రాగద్వేషములను వదిలిపెట్టి ప్రశాంతముగా జీవించటము, ఇదే మోక్షము. మోక్షము అంటే ఒకరు ఇచ్చేది కాదు, తనకు తానుగా సంపాదించుకోదగ్గది. ఎవరైనా నేను నీకు మోక్షం ఇస్తాను అని అంటే అతనికి ఏమీ తెలియదు అని మనం అనుకోవాల్సి వస్తుంది. కాబట్టి మోక్షము అంటే జీవించి ఉండగానే పరమశాంతిని పొందటము, అంటే జీవన్ముక్తిని పొందటము అని అర్థము. జీవించి ఉండగానే అన్నిటి నుండి విముక్తిని పొందటము, ఈ విముక్తినే పరమశాంతి అని అంటారు. ఈ శ్లోకంలో యహ అని వాడారు. యహ అంటే ఎవరైతే అని అర్థము. అంటే స్థితప్రజ్ఞత కలగటానికి కుల, వర్ణ, మత, జాతి, ఆడ, మగ, ధనిక, పేద వివక్షత అనేది ఏమీ లేదు. పై లక్షణము పై లక్షణములు ఉన్నవారు ఎవరైనా స్థితప్రజ్ఞులు కావచ్చు అని చెప్పారు కృష్ణ పరమాత్మ. ఈ విధంగా ప్రతి మానవుడు ఎలా పరమశాంతిని పొందుతాడో, ఎలా మోక్షమును పొందుతాడో వివరించారు పరమాత్మ.
నెక్స్ట్ డెబ్బై రెండవ శ్లోకంతో కలుసుకుందామండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మీరు భగవద్గీత గీతా శ్లోకవాణి అనే ఛానల్ని యూట్యూబ్ ద్వారా లభిస్తుందండి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.